హైవ్యూర్స్, జగన్మోహన్ రెడ్డికి సంబంధించి త్వరలో అరెస్ట్ కాక తప్పదా అంటే నాకు ఒకసారిగా కవిత కనపడ్డారు. ఎవరు? మన కేసీఆర్ గారి కూతురు కవిత. ఆమె ఢిల్లీ లిక్కర్ కేసు సంబంధించి జైలులో ఉన్నారు. బెయిల్ రావట్లా, ఎన్నిసార్లు బెయిల్ పిటిషన్ వేసినా రిజెక్ట్ అవుతున్నాయి. ఎందుకు ఏంటంటే వంద కోట్లు అరౌండ్ అంతే. అంతని వాడు ఎందుకు యూస్ చేసిందంటే మన జగన్ గారికి సంబంధించి చూసుకుంటున్నప్పుడు వేల కోట్లు కనిపిస్తున్నా సరే ఆయన ఇంకా బయట ఉన్నాడు బెయిల్ మీద. ఆమె వంద కోట్లు అయినా సరే ఆమె లోపలే ఉంది. ఎందుకంటే ఆ రకం ప్రూఫ్లు ఉన్నాయి. ఇప్పుడు ఏపీలో కూడా రెండు వేల ఇరవై రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఆ లిక్కర్ పాలసీ అనేది ఏదైతే ఉందో దానివల్ల పద్దెనిమిది వేల కోట్లకు పైగా రాష్ట్రానికి నష్టం వచ్చింది. అండ్ ఈ మధ్యలో వాసుదేవ్ రెడ్డి కానీ ఈ జగన్ రెడ్డి కానీ ఇష్టం వచ్చిన రీతిలో ఈ బేవరేజ్కి వాళ్ళకి వీళ్ళకి ఆ చెత్త ఈ చెత్త కంపెనీలకి ఈ పర్మిషన్ ఇచ్చి భ్రష్టు పట్టించారు. వందల మంది ప్రాణాలు పోయేలా చేశారు ఈ లిక్కర్ వల్ల అని చెప్పేసి ఎంక్వైరీ చేస్తున్న మూమెంట్లోనే బోల్డ్ నిమిషాలు బయటపడుతుంది. దాంతో క్లియర్గా ప్రూఫ్లు కనుక దొరికితే ఇక వదలొద్దురా బాబు అని సి సిబిసిఐడి సిబిసిఐడి వాళ్ళకి ఇప్పుడు విచారణ అప్పగించున్నారు. ఇప్పుడు ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్న మూమెంట్లో పక్కా ఆధారాలను దొరికితే తీసుకెళ్ళి లోపలేయటమే. చంద్రబాబు నాయుడికి సంబంధించి స్కిల్ కేసు అని చెప్పేసి అన్నారు, ఆధారాలు లేవు, కానీ అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు జైల్లో ఉంచారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, ప్రతిదీ కూడా క్లియర్ ప్రూఫ్ ఉంటేనే అదుపులోకి తీసుకోవాలి, అరెస్ట్ చేయాలి, కేసు పెట్టాలంటే వీళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. ఆ వేలో ఈ కేసులో వచ్చేసి లిక్కర్ కేసు సంబంధించి ఏపీలో ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఘోరాతి ఘోరం ఎన్నో జరుగున్నాయి అన్నట్టుగా పురంధేశ్వరి సైతం చెప్పున్నారు గతంలో. ఇప్పుడు ఆమె దగ్గర ఉన్నటువంటి డేటా ఆల్రెడీ రాష్ట్రానికి సంబంధించి లెక్కలు కొన్ని ఉంటాయి, ఆ డేటా ఎంక్వైరీ చేస్తే వచ్చే డేటా ఇవన్నీ పరిశీలించినట్టయితే క్లియర్గా ఏమైందండి, జగన్ రెడ్డి జైలుకి వెళ్ళక తప్పదు. అండ్ వైసీపీలో ఇంకా ఎవరైతే ఉన్నారో వైసీపీని అంటబెట్టుకొని వాళ్ళు కూడా వెళ్ళక తప్పదు. ఎందుకంటే అందరు ఇన్వాల్వ్మెంట్ కూడా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. వాసుదేవ్ రెడ్డి అబ్స్టాండ్ అసలు ఎక్కడైనా తెలియటంలా, బట్ ఆల్రెడీ సిఐడి దగ్గర కీలకమైన సాక్ష్యాలు ఉన్నాయి. ఇప్పుడు విచారణ కనుక ఇన్డెప్త్ కనుక వెళ్తే ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఇన్వాల్వ్ అయితే ఇక జగన్ రెడ్డి పాత కేసులు ఈ కేసులు ఎనీ టైం లోపలికి వెళ్ళటం అయితే ఖాయం.